అందరికీ నమస్కారం అండి. నేను మీ doctor Anusha Vinod, gynaec and infertility specialist. చాలామంది పేషెంట్స్ లైక్ మాయ మాకు కిందకు ఉంది మేడం, డాక్టర్ ఏం చేయాలి, తర్వాత ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయా, లేదా అబార్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందా, లేకపోతే ఇంకా ఏమైనా ప్రాబ్లం ఉంటుందా, bleeding అయ్యే ఛాన్సెస్ ఉంటుందా అని చాలామంది ఒక డౌట్ అడుగుతుంటారు ఉంటారు. సో అది ఏంటంటే మాయ కిందికి ఉండడం వల్ల మాకు స్కానింగ్లో మేడం లో లయింగ్ ప్లాసెంటా అని వచ్చింది. సో అన్ని అది ఏమన్నా అపోహనా, లేకపోతే అదేమైనా ప్రాబ్లమా, లేకపోతే దానివల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయని చాలామంది పేషెంట్స్ మమ్మల్ని క్వశ్చన్ క్వశ్చనింగ్ చేస్తూ ఉంటారు. So low lying placenta and low lying placenta కానీ ఉండడం అదొక not a issue అండి. దానివల్ల టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. యాక్చువల్లీ ఏంటంటే మెయిన్గా లైక్ నెలలు నిండకుండానే ముందు like one two three weeks three weeks కానీ లేకపోతే త్రీ మంత్స్లో కానీ చాలామందికి ఏమవుతుంటుందంటే లైక్ లోపల పిండం అనేది చాలా చిన్నగా ఉంటుంది. సో అది చిన్నగా ఉన్నప్పుడు మన యుట్రస్ సైజ్ అనేది అది చాలా చిన్నగానే ఉంటుంది. సో అలాంటి టైం అలాంటి టైంలో ఆ ప్లాసెంటా అనే దానికి స్పేస్ అనేది ఉండదు. సో ఆ స్పేస్ ఉండకపోవడంతో ఆ స్పేస్ని కవర్ చేయడంతో మనము అది స్పే ఎప్పుడైతే మన యుట్రస్ సైజ్ అనేది గర్భసంచి అనేది సైజ్ పెరుగుతూ ఉంటుందో అలాంటి టైంలలో మనకి ఏమవుతుందో అంటే ఆ ప్లాసెంటా అనేది కూడా పైకి వెళ్ళిపోయే ఛాన్సెస్ చాలా ఉంటాయి. దానివల్ల అది కిందకు ఉండడం వల్ల అది మనకు ఎలాంటి ప్రాబ్లం కాదు. అది ఒక హండ్రెడ్ మెంబర్స్లో eighty percent to ninety percent ఉమెన్స్కి, pregnant ఉమెన్స్కి ఉంటుంది అండ్ అది చూస్తూనే ఉంటాం. సో ఇలాంటి టైంలలో మనము ఏంటి అంటే మెయిన్గా వచ్చేసి చాలా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఎలాంటి జాగ్రత్తలు అంటే ఒకటి వచ్చేసి మెయిన్గా వచ్చేసి స్టెప్స్ ఎక్కకపోవడం. మెయిన్గా లైక్ చాలా వాకింగ్ కానీ, రన్నింగ్ కానీ, జాగింగ్ కానీ ఇలాంటివి చెయ్యొద్దు. అండ్ అనదర్ థింగ్ ట్రావెలింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అవాయిడ్ చేయడం వల్ల ఆ ప్లాసెంటా కిందికి ఉండడం వల్ల, ఆ మాయ కిందికి ఉండడం వల్ల కూడా మనకు bleeding అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి. అనదర్ థింగ్ మెయిన్గా ఈ లో లయింగ్ ప్లాసెంటా ఉన్నప్పుడు ఏంటి అంటే ఇంటర్ కోర్స్ అనేది అవాయిడ్ చేయాలి. భర్తతో చాలా దూరంగా ఉండడం చాలా మంచిది. ఎందుకంటే ఇలాంటి టైంలలో కూడా bleeding అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఆలోచించుకొని మనం ఫర్దర్ ప్లాన్ చేసుకోవాలి. సో లో లయింగ్ ప్లాసెంటా ఉండడం వల్ల కూడా మనకు చాలామందికి ఇంకో అపోహ ఏంటంటే లో లయింగ్ ప్లాసెంటా ఉంటే మగబిడ్డ మగబిడ్డ అని అనుకుంటారు. బట్ అలాంటిది ఏమీ లేదండి. లో లయింగ్ ప్లాసెంటా ఉన్నా కూడా, ఈవెన్ ప్లాసెంటా పైకి ఉన్నా కూడా hundred percent it's not like boy girl or bay or బేబీ గర్ల్ అని అలాంటిది ఏమీ ఉండదు. So not a issue. Low lying placenta ఉన్నా కూడా మనకి అది గర్భసంచి ఎప్పుడైతే సైజ్ పెరుగుతూ పెరుగుతూ ఉంటుందో, సో అలాంటి టైంలలో మనకి గర్భసంచి పెరగడం వల్ల మనకు లో లయింగ్ ప్లాసెంటా కూడా ఉండక ఉండకుండా మనకు అది పైకి రావడం కూడా జరుగుతూ ఉంటుంది. అది ఎప్పుడు అంటే four to five months above టైంలలో మనకి ఆ ప్లాసెంటా అనేది పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. It's not a much issue, no need to take a tension about the లో low lying placenta అండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే లో లయింగ్ ప్లాసెంటా ఉండడం వల్ల చాలామంది అనుకుంటుంటారు ఏంటంటే సి సెక్షన్ అవుతుందా మాకు అనేసి, అంటే సిజరియన్ సెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా అని. కానీ ఆ ప్లాసెంటా కిందికి ఉండడం వల్ల సిజరియన్ సెక్షన్ కావడం కానీ అండ్ నార్మల్ డెలివరీ కావడం కానీ అలాంటిది ఏమీ ఉండదు. బట్ ఏంటి అంటే మెయిన్గా వచ్చేసి లో లయింగ్ ప్లాసెంటా ఉండడం వల్ల చాలా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అండ్ ఆల్సో ఎక్కువగా లెఫ్ట్ సైడ్ పడుకోవడం అనేది చాలా మంచిది, రైట్ సైడ్ పడుకోకపోవడం. ఎందుకు అంటే మెయిన్గా లెఫ్ట్ సైడ్ పడుకోవడం వల్ల మనకు లాభాలు ఏంటి అంటే మెయిన్గా వచ్చేసి బ్లడ్ సర్క్యులేషన్. బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా బాగా అవుతుంటు అవుతుంది. మనము లెఫ్ట్ సైడ్ పడుకోవడం వల్ల బేబీ యొక్క ప్లాసెంటా నుంచి మదర్ యొక్క మదర్కి బేబీకి మంచి బ్లడ్ సర్క్యులేషన్ అయ్యి బేబీ యొక్క డెవలప్మెంట్లో కానీ బేబీ యొక్క ప్లాసెంటా సర్క్యులేషన్లో కానీ అండ్ బ్లడ్ సర్క్యులేషన్లో కానీ బేబీ డెవలప్మెంట్కి చాలా యూజ్ అవుతుంటుందండి. లో లయింగ్ ప్లాసెంటా ఉండడం వల్ల not a issue and so not not a tension about the low lying placenta. మాయ కిందికి ఉండ ఉండడం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు, అది పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. మీరు ఎప్పుడైతే మంత్స్ పెరుగుతూ ఉంటుందో up to ninth month even up to sixth month also అది పైకి వెళ్ళిపోయి ఛాన్సెస్ చాలా ఉన్నాయి. So no need to take tension about the low lying placenta అండి. Thank you thank you one and all. మాయ కిందికి ఉండడం వల్ల ఎవరైనా కూడా సిజరిన్ సెక్షన్ అవుతుందా, నాకు నార్మల్ డెలివరీ అవ్వదా అనే ఒక డౌట్ ఉంటుంది. మాయ కిందికి ఉండడంతో సిజరిన్ సెక్షనే కాదండి, ఈవెన్ నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఉంటాయి. సిజరిన్ సెక్షన్ అనేది అదొక ఎలాంటి టైంలో సిజరిన్ సెక్షన్ చేయాలి, ఎలాంటి టైంలో నార్మల్ డెలివరీ అవుతుంది అనేది మీకు నేను నెక్స్ట్ వీడియోలో కూడా చెప్తాను దాని గురించి. బట్ ఏంటంటే మాయ కిందికి ఉండడం వల్ల అది సిజరిన్ సెక్షన్ అవుతుందనే అపోహ మాత్రం లేదు. మాయ అనేది అది మనం నెలలు ఎలా దాటుతుంటాయో like fourth month, fifth month, sixth month, seventh month అలా ఎంత ఎలా దాటుతుంటాయో అలాంటి టైంలో మాయ అనేది పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. అబోవ్ ఫోర్ సెంటీమీటర్స్ కూడా ఉంటుంది. సో నా అదొక అదేం పెద్ద విషయం కాదు, మాయ కిందికి ఉండడంతో టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇంకోటి ఏంటంటే మనం మాయ కిందికి ఉండడం వల్ల మీరు అవాయిడ్ చేయాల్సినవి మెయిన్గా వచ్చేసి స్టెప్స్ ఎక్కకపోవడం అండ్ ఆల్సో వాకింగ్ చేయడం కానీ, ఎక్కువగా వాకింగ్ చేయడం కానీ, అండ్ ఆల్సో మీరు బాత్రూమ్కి వెళ్ళినప్పుడు కూడా బాగా ప్రెజర్ వేసి వెళ్ళొద్దు. అలాంటి టైంలలో కూడా bleeding అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఉంటాయి. And also intercourse is totally avoided in the case of low lying placenta అండి. సో ఇవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. ఈ లో లయింగ్ ప్లాసెంటా ఉండడంతో మీరు దానివల్ల కానీ ఇంకోటి ఏమో అవుతుంది, అబార్షన్ అవుతుంది, ఇంకా లేదు సిజరిన్ అవుతుంది నాకు అనే అపోహ మాత్రం లేదు అండి. నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. Thank you, thank you and all.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.